పౌలు గారు దేవుని మృతుల పునరుద్ధానం గురించి అక్కడ చెప్పడం ప్రారంభించినాడు. అనగా సువార్త ప్రకటిస్తున్నాడు, దేవుని వాక్యాన్ని ప్రకటిస్తున్నాడు. దేవుని వాక్యం ప్రకటిస్తున్నప్పుడు సాధారణంగా మూడు రకాల ప్రజలు ఎదురవుతూ ఉంటారు. మొదటి రకం ప్రజలు ఎవరంటే, నేను చదువుతాను, అపోస్తలుల కార్యం 17వ అధ్యాయము 32వ వచనం. మృతుల పునరుద్ధానము గురించి వారు వినినప్పుడు కొందరు అపహాస్యం చేశారు. దేవుని వాక్యం వింటున్నప్పుడు, లేకపోతే సువార్త ప్రకటిస్తున్నప్పుడు కానీ కొంతమంది అపహాస్యం చేస్తారు. వీళ్ళకి ఏం పని లేదు, లేకపోతే యేసు చనిపోయాడంట అని కొంత వెటకారంగా వాళ్ళు మాట్లాడుతూ ఉంటారు. ఇది మొదటి గుంపు, అపహాస్యం చేసేవారు. రెండవది చూస్తే అపోస్తలుల కార్యం 17వ అధ్యాయం 32వ వచనంలోనే, మరికొందరు దీనిని గూర్చి నీవు చెప్పునది ఇంకొకసారి విందుమని చెప్పిరి. మొదటి రకం ప్రజలు అపహాస్యం చేసేవారు అయితే, రెండవ రకం ప్రజలు ఎవరంటే వాళ్ళు ఇంకోసారి వింటాంలే, మేము చాలా బిజీగా ఉన్నాం ప్రస్తుతం, ఇంకోసారి వింటాంలే అంటే వాయిదా వేసుకునేటువంటి వారు. ఇంకోసారి వింటాంలే అని ఎస్కేప్ అయ్యేవాళ్ళు, తప్పించుకునేవారు. ఇప్పుడు మూడో రకం ప్రజలు ఎవరు? అపోస్తలుల కార్యం 17వ అధ్యాయం 34 వచనం. అయితే కొందరు మనుషులు అతని హత్తుకొని విశ్వసించిరి. కొంతమంది ఏం చేసినారు? హత్తుకొని, ఆయన చెప్పిన మాటలను, పౌలు గారిని హత్తుకొని విశ్వాసం ఉంచినారట. చూడండి, మూడు రకాల ప్రజలు ఇక్కడ మనకు కనబడుతుంటారు. కనుక ఎక్కడికి వెళ్ళినా, ఎక్కడ వాక్యం ప్రకటించినా, సువార్త ప్రకటించినా ఇలాంటి ప్రజలు మనకి ఎదురవుతూ ఉంటారు. ఈ ముగ్గురులో ఎవరు శ్రేష్టమైన వారు అంటే హత్తుకుని జీవించే వాళ్ళే, దేవుని వాక్యాన్ని హత్తుకుని జీవించే వాళ్ళే గొప్పవారు అని చెప్పొచ్చు, వాక్యాన్ని ఆధారం చేసుకుని. మొదటి వారు ఏమంటున్నారు? అపహాస్యం చేసేవారు ఉంటారు. ఆ అపహాస్యం చేసే వాళ్ళు పరిస్థితి ఎలా ఉంటుందంటే, ఒక దినాన వాళ్ళ జీవితం కూడా అపహాస్యంగా మారిపోతుంది. రెండవ గుంపు ఎవరు అంటే, ఇంకొకసారి వింటాంలే, ఇంకోసారి దేవుని వాక్యం వింటాం, ఈ సమయం మాకు కుదరదు, మాకు చాలా బిజీగా ఉంది, మాకు చాలా పనులు ఉన్నాయి, మీరైతే ఊరికే ఏమీ పని లేకుండా వాక్యం చెప్తూ ఉంటారు, మాకైతే ఖాళీ లేదు, మేము ఉద్యోగాలు చేసుకుంటాం. ఎప్పుడు అలా అనుకోకండి. చాలా మంది ఉద్యోగాలు చేసుకుంటూ దేవుని వాక్యం ప్రకటించే వాళ్ళు ఉన్నారు. వాళ్ళకి ఖాళీ లేదనా అర్థం? దేవుని వాక్యం నీ దగ్గరికి వస్తుందంటే దేవుడు నిన్ను ప్రేమిస్తున్నాడు, నువ్వు నరకానికి వెళ్ళిపోవడం ఇష్టం లేక. ఇది రెండవ రకం ప్రజలు, వాయిదా వేసుకునే ప్రజలు. మూడవ రకం ప్రజలు ఎవరంటే, మనుషులు అతను హత్తుకున్నారు, విశ్వసించారు, దేవుని వాక్యం హత్తుకుని విశ్వసించేవారు. ఈ మాట జ్ఞాపకం వచ్చినప్పుడు ప్రకటన గ్రంథం మొదటి అధ్యాయం 3వ వచనం అనేది మనకి జ్ఞాపకం రావాలి. ఎందుకంటే అక్కడ కూడా మూడు రకాల ప్రజలు ఉన్నారు.
అక్కడ ఇంకొక మూడు రకాల ప్రజల గురించి మనం చూడొచ్చు. ఎవరు వాళ్ళు అంటే ప్రకటన గ్రంథం 1వ అధ్యాయము 3వ వచనం, ప్రకటన 1:3. సమయము సమీపించినది కనుక ఈ ప్రవచన వాక్యములు చదువువాడు వాటిని విని ఇందులో వ్రాయబడిన సంగతులు గైకొనువాడు ధన్యుడు. మొదటి రకము వాక్యాన్ని చదివే వాళ్ళు ఉంటారు. రెండవ రకము వాక్యాన్ని వినే వాళ్ళు ఉంటారు. మూడవది ఎవరంటే గైకొనే వాళ్ళు ఉంటారు. ఇందులో శ్రేష్టమైన వారు, గొప్పవారు, ధన్యులు ఎవరంటే చదివేవారి కంటే, వినేవారి కంటే గైకొను వారు ధన్యులు అని రాయబడింది. చూడండి, చాలా మంది వాక్యాన్ని చదువుతారు. వాక్యం చదివితే గొప్పతనం కాదు, వాక్యాన్ని చదివితే గొప్పతనం కాదు, కానీ వాక్యాన్ని చదువుతున్నప్పుడు దేవుడు నాతో ఏం మాట్లాడుతున్నాడు, అక్కడ దేవుని మనస్సును గ్రహించగలగాలి. రెండవది వినేవారు, వాక్యాన్ని వింటారు, మర్చిపోతారు. వారు విని మర్చిపోతే ప్రయోజనం లేదు. మూడవ గుంపు ఎవరంటే వాక్య ప్రకారం జీవించేవారు, గైకొనేవారు. ఈరోజు నాకు ఈ వాక్యం దేవుడు నాతో మాట్లాడాడు, ఈ విషయంలో ఈ వాక్యానికి నేను కట్టుబడి ఉండాలి, వాక్య జీవితానికి నేను నిన్ను అప్పగించుకోవాలి అని ఎవరైతే నిర్ణయిస్తారో వాళ్ళ జీవితంలో దేవుడు నిజంగా ఆత్మీయమైన అద్భుత కార్యాలు చేస్తాడు. చూడండి, పౌలు గారు ప్రసంగిస్తున్నప్పుడు మూడు రకాల ప్రజలు చెప్పాను కదా. మొదటి రకం ప్రజలు ఎవరంటే అపహాస్యం చేసినటువంటి వాళ్ళు. రెండోది, నువ్వు చెప్పింది ఇంకొకసారి వింటాంలే, మాకు ఖాళీ లేదు, we are busy అని చెప్పేవాళ్ళు ఉన్నారు. మూడోది, హత్తుకుని జీవించేవాళ్ళు, గైకొనే వాళ్ళు, వాక్యాన్ని ఇష్టపడేవాళ్ళు, దేవుని ప్రేమించేవాళ్ళు. కనుక ఈ గుంపులో నీవు ఏ గుంపులో ఉన్నావు, ఏ స్థితిలో ఉన్నావు అనేది ఒకసారి మనం పరీక్షించు.